నేను స్వయంగా ఆ సభకు హాజరైన ఆ జన సంతో జనాన్ని చూస్తూ ఉంటే నాకు నలభై ఏళ్ల రాజకీయ జీవితంలో ఎన్నడూ కూడా అంత ఉత్సాహంగా అంతమందిని నేను చూడలేదు. జనాలు జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తూ ఉంటేనే ఎంత సంతోషంగా ఉత్సాహంగా మేము తప్పకుండా మిమ్మల్ని మళ్ళా ముఖ్యమంత్రిని చేసి తీరుతాము, మీరు నిశ్చింతగా నిర్భయంగా ఉండండి అనే ఒక సంకేతాన్ని ఇచ్చి పంపించారు. అంతమంది అంత ఎండలో కూడా ఎక్కడ చూసినా జనాలే ఉన్నారు. దీన్ని చూసిన తర్వాత నేను అనుకుంటా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ కానీ నిద్ర పట్టి ఉండదు అని అనుకుంటాను. నూటికి నూరు శాతము దీని ఈ సభ చూసిన తర్వాత తెలుగుదేశం పార్టీ సంబంధించిన వాళ్ళు కానీ జనసేనకు సంబంధించిన వాళ్ళు కానీ టికెట్ తీసుకొని కంటెస్ట్ చేయడానికి కూడా జంకుతారు అని నేను అభిప్రాయపడతా ఉన్నాను. నూటికి నూరు శాతం జగన్మోహన్ రెడ్డి సార్ చెప్పినట్టుగా నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు కూడా వచ్చిన ఆశ్చర్యం లేదు. నేను పర్సనల్గా అనుకుంటున్నా చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ఓడిపోతారు అని. ఆ తర్వాత దాంతో పాటు బాలకృష్ణ అడ్రస్ లేకుండా పోతాడు అని. ఇంతకుముందే పవన్ కళ్యాణ్ ఓడిపోయినాడు, పాపం బిడ్డ తిరిగి కూడా ఓడిపోతాడు అని అనుకుంటున్నాను. సో కాబట్టి అంత అంత సభ అంత ఉత్సాహంగా ఉల్లాసంగా ఇంట్రెస్ట్గా మరి జగన్మోహన్ రెడ్డి గారిని నూటికి నూరు శాతం తిరిగి ముఖ్యమంత్రిని చేసుకుంటాము అని ఒక భరోసా ఇచ్చి పంపడం జరిగింది. దానికి తోడు MADAKASIRA నియోజకవర్గం నుంచి కూడా ఎవరైతే చాలామంది సభకు హాజరైనో వాళ్ళందరికీ కూడా నేను